Hi friends, welcome to my channel RP's Kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పాలకూర ఉల్లికారం చూద్దాం ఎలా చేయాలో. సో ఫస్ట్ కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ని హీట్ అవ్వనివ్వాలి. ఈ పాలకూర ఉల్లికారం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ప్లస్ హెల్త్కి కూడా పాలకూర ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు మంచిది. కాబట్టి మనం లీఫీ వెజిటబుల్స్ అనేవి వీక్లో 2-3 టైమ్స్ అనేది తీసుకోవడం చాలా మంచిదన్నమాట. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసాము. ఆనియన్స్ వేసి ఆనియన్స్ని కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. అంటే కొంచెం బ్రౌనిష్ కలర్ వస్తుంది కదా అప్పటి వరకు. అందులోనే కొన్ని ఎల్లిపాయలు కూడా ఒలుచుకొని వేసుకోవాలి. ఎల్లిపాయ కూడా టేస్ట్ బాగుంటుంది. ఆనియన్ ఎల్లిపాయ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటిని మంచిగా వేయించుకోవాలన్నమాట. అంటే బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. సో ఈ పాలకూర వెల్లుల్లి కారం అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి బాగుంటుంది అన్నాం కదా. ఎవరైనా ఐరన్ డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు ఈ లీఫీ వెజిటబుల్స్ తీసుకోవచ్చు. అలాగే కొంచెం దీంట్లో జీలకర్ర కూడా మనం యాడ్ చేస్తున్నాం అనమాట. వాటిని కొంచెం ఫ్రై అయిన తర్వాత, అంటే కొంచెం మెత్తగైన తర్వాత జీలకర్ర, కొంచెం మినప్పప్పు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వాటిని మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే ఇవి ఏంటి అని అంటే పచ్చివాసన పోయే వరకు మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. ఆ కలర్ చేంజ్ అయిన టైంలో మనం తీసేయాలన్నమాట. ఎక్కువగా బ్లాక్ అవ్వనివ్వద్దు, కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీస్తే సరిపోతుంది అంతే. సో ఇప్పుడు చూసారా, ఈ విధంగా మనం కలుపుకోవాలి. సో కలుపుకున్న తర్వాత ఏంటి అంటే మనం వాటిల్లో దీంట్లో ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవన్నిటిని మనం గ్రైండ్ చేసుకుంటాం అనమాట. ఇవన్నిటిని ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకుంటాము. సో ధనియాలు కూడా వేసాం కదా, ధనియాలు కూడా వేసిన తర్వాత ఈ విధంగా మనం కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూసారా, కొంచెం ఆనియన్స్ అనేవి లైట్గా కలర్ అనేవి చేంజ్ అవుతున్నాయి. సో ఆ విధంగా చేంజ్ అయ్యేంత వరకు ఉంచాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. సో కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలన్నమాట. వాటి అన్నిటినీ కూడా ఎక్కువగా మనం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఎందుకంటే వాటిని మనం దంచుకుంటాం కాబట్టి మనకు అంత ఫ్లేవర్ అనేది బ్లాక్ అయితే ఫ్లేవర్ అనేది చేంజ్ అవుతుంది టేస్ట్. అందుకని చెప్పేసి కొంచెం కలర్ మగ్గేసి కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఫ్రై చేసుకున్న తర్వాత మనం పాలకూరను కూడా మంచిగా కట్ చేసి కడిగి పెట్టుకోవాలి పక్కకి. అప్పుడు దాంట్లో వాటర్ అంతా బయటికి వెళ్ళిపోయేంత వరకు పక్కకు పెట్టుకోవాలన్నమాట పాలకూరని. సో ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనము ఫ్రై చేసుకొని వీటిని మనం పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఎల్లిపాయ, ఆనియన్స్ అండ్ ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, మినపప్పు కొంచెం వేసామన్నమాట. సో ఇప్పుడు ఈ ఫ్రై అయిన దాన్ని మనం ఏం చేయాలి అని అంటే తీసి పక్కకు పెట్టుకోవాలి. అంటే మనం నూరుకోవాలి కాబట్టి వాటిని మనం పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా తీసి పక్కకు పెడుతున్నాను చూడండి. చూసారు కదా, ఎక్కువ కలర్ అనేది చేంజ్ అవ్వలేదు. సో కొంచెం మాత్రమే చేంజ్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మళ్ళీ మనం దాంట్లో అదే కడాయిలో మనం పాలకూర అనేది వేసుకుంటాము. కాబట్టి ఆయిల్ అనేది ఎక్సెస్ ఆయిల్ అనేది తీయొద్దు, దాంట్లోనే ఉంచేసి ఆయిల్ లేకుండా ఓన్లీ ఫ్రై అయిన వాటిని మాత్రమే తీసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఆయిల్ వేస్తే ఆయిల్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి వీటిని మాత్రం తీసి పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఒకవేళ ఆయిల్ సరిపోతుంది అనుకుంటే ఓకే, లేదు అని అంటే మళ్ళీ కొంచెం ఆయిల్ అనేది మనం యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం నీట్గా తీసి పక్కకు పెట్టుకుందాము. సో పక్కకు పెట్టుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అనేది కొంచెం ఆయిల్ అనేది ఉంది. సో దీంట్లో మనం ఇంకొంచెం ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాము, ఎందుకంటే పాలకూర కూడా మగ్గాలి కాబట్టి కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఆ ఆయిల్ని కూడా హీట్ అయ్యే విధంగా చూసుకోవాలి. దాంట్లో కొంచెం మినప్పప్పు వేసాము, మినప్పప్పు అండ్ జీలకర్ర వేసాము, అంటే తాలింపు లాగా అనమాట. ఆవాలు వేసాము, ఓకేనా. ఆవాలు, జీలకర్ర అండ్ మినప్పప్పు వేసాము. 2 ఎండుమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కరివేపాకు, అంటే దాంట్లో యాడ్ చేసాము, మళ్ళీ దీంట్లో కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి కరివేపాకు. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మంచిగా మనం ఫ్రై అవ్వనిద్దాము. మినప్పప్పు అనేది కొంచెం ఫ్రై అవ్వాలి, ఎండుమిర్చి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి కదా. ఆ విధంగా ఒక 2 మినిట్స్ వరకు మనం ఫ్రై చేస్తే సరిపోతుంది. సో ఫ్రై చేసిన తర్వాత వాటిలోకి మనం పాలకూర అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా కొంచెం ఎండుమిర్చి వేగితే సరిపోతుంది అంతే. అలాగే మినప్పప్పు కూడా చూడండి, ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత మనం కడిగి పక్కకు పెట్టుకున్నాం కదా పాలకూర, ఆ పాలకూరను మనం దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మనం పాలకూరని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ పాలకూరను కూడా బాగా మగ్గనివ్వాలన్నమాట, మంచిగా మగ్గనివ్వాలి. సో చూసారు కదా, ఈ విధంగా మీరు పాలకూరని యాడ్ చేసుకోండి. అయితే మనం సాల్ట్ అనేది చూసి వేసుకోవాలి, ఎందుకంటే పాలకూరలో కొంచెం సాల్ట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం చూసి తక్కువగానే వేసుకోవాలి. తర్వాత తక్కువైనా మనం యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువైతే యాడ్ చేయలేం కదా. సో దీంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. సో పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఇదంతా పాలకూర అనేది పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేద్దాము. చూడండి, ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో పాలకూర పప్పు టేస్ట్ బాగుంటుంది. ఈ పాలకూర ఉల్లికారం కూడా ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ. మనం ఒత్తి పాలకూర తినడం కంటే ఈ విధంగా పాలకూర ఉల్లికారం అయితే టేస్ట్ బాగుంటుందన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా మీరు పాలకూరని మంచిగా వేయించుకోవాలన్నమాట. సో ఇది వేగేలోపు ఏమవుతుందంటే మనం పక్కకు పెట్టుకున్నాం కదా గ్రేవీ, అదే దంచడం కోసం అనేసి ఆనియన్స్, ఎల్లిపాయలు అవి కూడా చల్లారిపోతాయి అన్నమాట. సో ఈ టైంలో అవి చల్లారిపోతాయి. ఈ విధంగా పాలకూరను కూడా మనం మంచిగా ఫ్రై చేసుకున్నాము.
సో చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని కొంచెం మనం మూత పెట్టామనుకోండి, లిడ్ క్లోజ్ చేస్తే వాటర్కి ఈజీగా బాయిల్ అవుతుంది అనమాట పాలకూర. ఇప్పుడు మనం తీసి పక్కకు పెట్టుకున్న దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాము. అట్లాగే కారం యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే మనం పాలకూరలో ఏం సాల్ట్ యాడ్ చేయలేదు, మనం అన్ని డైరెక్ట్ దీంట్లోనే వేసాము కాబట్టి ఈ ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు దాంట్లోనే కొంచెం ఉప్పు, కారం అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని మంచిగా దంచుకోవాలన్నమాట. అంటే గ్రేవీగా థిక్ పేస్ట్ అవుతుంది కదా, ఆ విధంగా దంచుకోవాలి. మరీ మెత్తగా దంచుకోవద్దు, కొంచెం క్రిస్పీగానే ఉంటే మనకేంటి అంటే పప్పులు, ధనియాలు అవన్నీ కూడా మన నోటికి తగులుతాయి అన్నమాట, టేస్ట్ బాగుంటుంది. సో చూసారు కదా, పాలకూర కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మనం దంచుకున్నాం కదా, చూసారు కదా, ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఈ దంచుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ని ఇప్పుడు మనం పాలకూరలో వేసుకోవాలన్నమాట. సో వేసుకొని మంచిగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇవి ఎట్లాగో మనం ఆయిల్లో మగ్గించిన తర్వాతే దంచాం కాబట్టి ఎక్కువసేపు మనం ఉడకాల్సిన అవసరం లేదు. పాలకూరలో వేసిన తర్వాత ఒక 2 to 3 minutes మనం అంతా పాలకూరని ప్లస్ ఉల్లి పేస్ట్ని అంతటిని కూడా ఈవెన్గా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఒక 2 to 3 minutes ఉంచితే సరిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా, ఎందుకంటే ఆ పేస్ట్ అంతా కూడా మనం పాలకూరకు పట్టాలి కదా, ఆ విధంగా మనం కలుపుతూ ఉండాలన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ పాలకూర మనకి హెల్త్కి, మనకి ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి బాగుంటుంది. ప్లస్ మనకి ఐస్కి కూడా లీఫీ వెజిటబుల్స్ తింటే బాగుంటుంది కదా, హెల్త్ అనేది ఐస్ కూడా హెల్త్కు అంటే మనకి సైట్ అనేది రాకుండా ఆ విధంగా, ఒకవేళ సైట్ ఉన్నా కూడా పెరగకుండా కూడా మనకి సహాయపడుతుందన్నమాట. సో ఈ విధంగా మనం పాలకూర ఉల్లికారంని తయారు చేసుకోవాలి. అంటే మరీ అంత గ్రేవీలాగా ఉండదు, కొంచెం మనం రైస్లో కలుపుకునే విధంగా ఉంటుంది. ప్లస్ మనం చపాతీకి కూడా తినొచ్చు, ఇది టేస్ట్ బాగుంటుంది చపాతీలో కూడా. కాకపోతే రైస్లో నేను రైస్ కోసం ప్రిపేర్ చేశాను అంతే. సో చూసారు కదా, ఈ విధంగా మనం ఈవెన్గా కలుపుకోవాలన్నమాట, పాలకూర అండ్ ఉల్లికారం అంతా కలిసిపోయే విధంగా. తర్వాత మనం లిడ్ అనేది క్లోజ్ చేస్తే మనకు ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా దగ్గరికి వచ్చేంత వరకు కూడా మనం పాలకూరని వేయించుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా వేయించుకోండి. నెక్స్ట్ మీకు కొత్తిమీర ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు లాస్ట్లో పైన. సో లేదు అని అంటే ఈ విధంగా ఉంచుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి మీరు కూడా.